వీక్షించు దీక్షతో విరజిమ్మే ఫలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగు.
కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. అందరూ చెప్పండి నాతో. ఉజ్జియా మృతి పొందిన గొర్రెల కాపరులు క్లీన్ పీపుల్ అని కాపరుల సాక్షి తగ్గింపు చేసుకో. ఇప్పుడు పొత్తి గుడ్డలంటే పాత నీవు నేను వారికి ఇచ్చితిని వారికి. తర్వాత నాలుగో నాలుగో చరణము అన్నిటిలో ఈ పరలోక రాజ్యానికి మాకిచ్చిన గొప్ప హాజరైన బిడ్డలందరికీ ఆశీర్వాదం దయచేయండి. Thank you very much.
చేయవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాను.
పెద్దలు పాస్టర్ గారు అండర్సన్ గారికి, ఆశీష్ పాల్ గారికి, జూబిలీ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ నిర్వాహకులందరికీ, మెంబర్స్కి, ముఖ్యంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా క్యాండిల్ లైట్ సర్వీస్కి విచ్చేస్తున్న క్రైస్తవ సోదర సోదరి మనులందరికీ మాగుంట కుటుంబం తరపున ప్రత్యేకంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను నేను. Wherever I am, on twenty-fourth December evening can for candle light service, I'll be present to take the blessings of the Lord Jesus. వారిని ఎప్పుడు కూడా మనసుల్లో మా కుటుంబం ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ మానవాళికి అందరికీ కూడా తగు రీతిన ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో తలంపుతోనే మాగుంట కుటుంబం మీ ముందుకి ఆశీర్వాదాలకు ఎప్పుడు వస్తుంటుంది. భగవంతుడి సేవ, జీసస్ మహానుభావుడి సేవ చేసుకునేదానికి ఎప్పుడూ మీ ముందుకు ఉంటుంది. ప్రజాసేవ చేయటం అనేది మన జీసస్ భగవానుడు మహానుభావుడు వారిచ్చిన సందేశం అది.
ఉన్న దాంట్లో కొద్దిగా అయినా కూడా మీరు ప్రజాసేవకు వినియోగించండి. ఆ తత్వంతోనే మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మేము ముందుకు కూడా ఉన్నది. ఈరోజు it's a wonderful day for me also. I been regularly coming here for almost twenty eight years. Twenty fourth December అంటేనే జీసస్ మహానుభావుడు తట్టి లేపినట్టుగా మనసులో ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉండినా కూడా నేను ఒంగోలులో ఇక్కడికి జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలోకి రావటం అనేది నా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నానని తెలుపుకుంటున్నాను నేను. Enjoy. Tomorrow is Christmas. Tonight is no always you know you remember no Lord Jesus. So I wish Merry Christmas and Happy New Year to all.
Signify sharing. క్రీస్తు యొక్క ప్రేమ, సంతోషం, సమాధానం అందరితో పంచుకోవాలి. ఈ కేక్ ఏ విధంగా మనం షేర్ చేసుకుంటాం, అలాగే యేసు ప్రభు ఆయన మన జీవాహారము మనం షేర్ చేసుకోవాలి. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాం.
కూడా లైట్స్ ద్వారా చేస్తున్నాం. శక్తి ఆశీర్వాదంతో ముగించుకుందాం. అందరు లేచి నిలబడదాం ఆ రీతిగా.
మందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును. ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమి నిర్దోషులనుగా నిలవబెట్టుటకును బిడ్డలందరికీ, మా ప్రియులకు, మా నాయకులకు దేవునికి మహా సంతోష.
పండుగ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో ఆనవాయితీగా మాగుంట కుటుంబం తరఫున నేను ఎప్పుడు కూడా దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడికి రావటం, ఆశీస్సులు తీసుకోవటం, ఆ యేసు భగవాను ఆశీస్సులు అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. నా వరకు నేను ప్రపంచంలో ఏ నలుమూలల్లో ఎక్కడ ఉండినా కూడా డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు క్యాండిల్ లైట్ సర్వీస్కి ఓ జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో వచ్చి ఆ క్యాండిల్ లైట్ సర్వీస్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంటుంది. ఆ యేసు భగవానుడు మాగుంట కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడటమే కాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా సుఖ శాంతులతో కూడా చూడాలని, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని. క్రిస్మస్ పండుగ అంటే సంవత్సరానికి ఒక పర్యాయం వస్తుంది.
రెండు వేల నాలుగో బర్త్డే యేసు ప్రభు వచ్చాడు. ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నాడు, సిలువలో చనిపోయినాడు, సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు, పరలోకానికి మళ్ళీ వస్తున్నాడు ఆయన. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను మూడు సార్లు అన్నాడు. ఇదిగో త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తాను, త్వరగా వస్తాను. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలన్నీ కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అందుకే క్రైస్తవులు ప్రార్థన చే పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తారు. కాబట్టి మీరు కూడా ప్రభువుని అంగీకరించినట్టు మీరు కూడా పరలోక రాజ్యంలో శాశ్వతంగా దేవునితో ఉండొచ్చు. కాబట్టి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.